మంగళగిరిలో లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో టాటా హిటాచీ డీలర్షిప్ షోరూంను మంత్రి నారా లోకేష్ బుధవారం ప్రారంభించారు. రిపోర్ట్. అన్ని రంగాల్లో ఏపీ నెంబర్ వన్గా ఉండాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, దేశంలోనే మంగళగిరిని అభివృద్ధి పథాన నిలుపుతామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. mangalagiri బైపాస్ ఆత్మకూరులో లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో Shri Dhanalakshmi auto agencies private limited నూతనంగా ఏర్పాటు చేసిన Tata Hitachi dealership showroom machine care ఫెసిలిటీని రిబ్బన్ కట్ చేసి మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, mangalagiri అమరావతికి ముఖద్వారం. అమరావతిలో పనులు చేసేవారు మంగళగిరిలోనే ఉండాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎకోసిస్టమ్ మంగళగిరిలోనే ఇప్పుడు సిద్ధంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరిలో పోటీ చెయ్యవద్దని నన్ను చాలామంది కోరారు. అయినా ఇక్కడి నుంచే పోటీ చేసి గెలుస్తానని చెప్పా. యాభై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ఆనాడు కోరా. ఏకంగా నన్ను తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో గెలిపించి నన్ను శాసనసభకు పంపించారు. ఈరోజు సీఎం, డిప్యూటీ సీఎం, సహచర మంత్రులను కలిసి mangalagiri పని అంటే కాదు అని చెప్పేవారే లేరు. ఇంటి పట్టాలు, వంద పడకల ఆసుపత్రి, శ్మశానాల అభివృద్ధి, కమ్యూనిటీ భవనాలు, భూగర్భ డ్రైనేజ్, తాగునీరు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. మంగళగిరిలో యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి పనులు చేస్తున్నాం. ఇది బుల్డోజర్ను మంచి కార్యక్రమాలకు వినియోగిస్తున్నాం. జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కును మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం. ఎంత పని ఒత్తిడి ఉన్నా ముందు మంగళగిరికే ప్రాధాన్యత ఇస్తాను. గూగుల్ ఎంత ముఖ్యమో డీలర్షిప్ కూడా నాకు అంతే ముఖ్యం. mangalagiri ప్రజలకు అందుబాటులో ఉంటా. దేశంలోనే mangalagiri నియోజకవర్గాన్ని నెంబర్ వన్ అభివృద్ధి చేస్తాం. వచ్చే నెలలో భూగర్భ డ్రైనేజ్ పనులు కూడా ప్రారంభిస్తాం. టాటా హిటాచీ ఎండీ సందీప్ సింగ్ మద్దతు ఏపీకి ఉండాలని కోరుకుంటున్నాను. కంపెనీలు ఏపీకి రావడం వెనుక అనేక మంది కృషి ఉంది. అన్ని రంగాల్లో ఏపీ నెంబర్ వన్ ఉండాలనేదే మా లక్ష్యం అని అన్నారు. అనంతరం ఎక్స్కవేటర్లను కొనుగోలు చేసిన పలువురు కస్టమర్లకు మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా తాళాలు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Lakshmi group founder and chairman Kambhampati Rammohan Rao, Tata Hitachi M D Sandeep Singh, Lakshmi group M D K Jayaram, executive director G Bharat Bhushan, operational director K Venkata Sivaramakrishna తదితరులు పాల్గొన్నారు.
కానీ ఐదు సంవత్సరాలు మీకు అందుబాటులో ఉన్న మీ సమస్యలు తెలుసుకున్న ఆనాటి ప్రభుత్వం కన్నా మెరుగైన సేవా కార్యక్రమాలు ఆనాడు నేను మీకు అందించా.
ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి. రామ్మోహన్ రావు గారు ఇక్కడ ఉన్నారు, ఆయన కూడా బాగా తెలుసు. చాలామంది శ్రేయోభిలాషులు, చాలామంది వచ్చి రామ్మోహన్ రావు గారి ద్వారా డైరెక్ట్గా నాకు మళ్ళీ మంగళగిరిలో పోటీ చేయాల్సిన అవసరం నీకుందా, నువ్వు గెలుస్తావా, వైకాపోలేమో ధీమాతో ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ను ఓడిస్తాం, చాలా కష్టమైన నియోజకవర్గం, పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవని నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల్లో కనీసం పోటీ చేయండి అని కోరారు. ఆనాడు వాళ్ళకి ఒకటే చెప్పా, పొరపాటున నేను వేరే నియోజకవర్గం వైపు చూస్తే నేను ఓటమి చెందిన వాడవుతాను, ప్రసక్తి లేదు, ఎక్కడ ఓడిపోయానో అక్కడనే పోటీ చేస్తా, అక్కడనే గెలుస్తానని చెప్పడం జరిగింది. మీ దగ్గరికి వచ్చా, మిమ్మల్ని అందరినీ కోరా, ఏ మెజారిటీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి నన్ను గెలిపించమని కోరా. మీరు సున్నా కాదు, ఏకంగా తొంభై ఒక వేల మెజారిటీ నేను గెలిపించి శాసనసభకు పంపించారు. అందుకే ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసిన, ఉప ముఖ్యమంత్రి గారు కలిసిన, సహచర మంత్రులు కలిసిన mangalagiri పనులంటే కాదు అని చెప్పే నాదుడే లేడు.
mangalagiri mangalagiri నియోజకవర్గంలో ఈ యొక్క Tata Hitachi machines dealership open చేయబడింది. ముఖ్యంగా మన IT మరి విద్యాశాఖ మరి రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఇది శుభ పరిణామం. ముఖ్యంగా లక్ష్మీ గ్రూప్ ముప్పై ఏడు సంవత్సరాల క్రితం హీరో హోండాతో ప్రారంభమై హ్యుండై కార్సు, హోండా కార్లు, అదేవిధంగా టాటా కమర్షియల్ వెహికల్స్ కానివ్వండి, టాటా పాసింజర్స్ కార్స్ కానివ్వండి, కియా కార్స్ కానివ్వండి, అదేవిధంగా మన మంగళగిరిలోనే మరి జేఎల్ఆర్ షోరూమ్ కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా మనం నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభించుకున్నాం. ఈ యొక్క లక్ష్మీ హ్యుండై గ్రూప్ ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు మన కాళ్ళ మీద మనం నిలబడి ప్రభుత్వానికి సంబంధం లేకుండా వ్యాపారం చేయాలనే ఉద్దేశంతోనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పిలుపు మేరకు పార్టీ వ్యవస్థాపక రోజు నుంచి ఉన్న వ్యక్తిగా నా వ్యాపారం నేను చేసుకుంటూ పార్టీకి పనిచేస్తూ ఈ సంస్థను కూడా పెంచడం జరిగింది. ఎనిమిది రాష్ట్రాల్లో మన ఆర్గనైజేషన్ ఉంది. దాదాపు ఆరు వేల మందికి ఇవాళ ఉద్యోగ అవకాశం కల్పించింది లక్ష్మీ గ్రూపు. అదేవిధంగా దాదాపు ఒక వెయ్యి మందికి ఎవరైతే మెకానిక్స్ ఉంటారో వాళ్ళ పిల్లలకి ఫ్రీగా లక్ష్మీ ఫౌండేషన్ పేరుతో ఎడ్యుకేషన్ కూడా ఫ్రీగా చదివించడం జరుగుతుంది.
Congratulate from Tata Hitachi side, uh, Mister Rammohan Rao, Mister Uh, Jairam, Bharat Guru and uh, Venkat Guru for creating such a good infrastructure for Tata Hitachi customers here in uh, Andhra Pradesh. This facility, three S facility spread over twenty-five thousand square feet, is dedicated to the customer of Tata Hitachi. Tata Hitachi enjoys leadership in excavators. We are one of the largest manufacturers of excavators in India for the last sixty years. We have factories in Kharagpur, Dharwad. We manufacture machines, equipment from two ton to hundred and twenty ton. The kind of confidence is reposed by our customers, and that is the that, that is the confidence which has brought us here in Andhra Pradesh to build this kind of facility, which is created by Lakshmi Group. We are very thankful to them. They are, they are, they enjoy very good reputation in this area because of their service, commitment, and passion towards their customer.